తెలుగు సినిమా రంగంలో ప్రముఖ దర్శకుడిగా గుర్తింపు పొందిన ఎస్వీ కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు హైదరాబాద్లో ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలకు అనేకమంది సినీ ప్రముఖులు హాజరై ఆయనతో తమ అనుభవాలను పంచుకున్నారు. ఒకప్పుడు ఫ్యామిలీ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారు ఎస్వీ కృష్ణారెడ్డి. జగపతి బాబు, శ్రీకాంత్, రాజేంద్ర ప్రసాద్, జెడి చక్రవర్తి లాంటి పలువురికి ఎన్నో సూపర్ హిట్స్ ఇచ్చారు. 32 ఏళ్ల కెరీర్లో 42 సినిమాలు తీయగా వాటిలో 90% హిట్ సినిమాలు అందించారు. నిన్న ఎస్వీ కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్ని హైదరాబాద్లో గ్రాండ్గా నిర్వహించారు. ఈ ఈవెంట్లో ఆయనతో సినిమాలు చేసిన నటీనటులు చాలా మంది హాజరయ్యారు. శ్రీకాంత్, ఆమని, ఇంద్రజ, లయ, అలీ, శివాజీ రాజా, తనికెళ్ల భరణి, బ్రహ్మానందం, చంద్రబోస్, రవళి, రాజేంద్ర ప్రసాద్, రోజా, మురళీమోహన్, బండ్ల గణేష్. ఇలా అనేకమంది సెలబ్రిటీలు ఎస్వీ కృష్ణారెడ్డి పుట్టిన రోజు వేడుకలకు హాజరయ్యారు. ఈ వేడుకలను ఎస్వీ కృష్ణారెడ్డి ప్రాణ మిత్రుడు, ఆయన సినిమాల నిర్మాత అచ్చిరెడ్డి నిర్వహించారు. తన సినిమా అయినా రూల్ రూలే. హరిహర వీరమల్లుతోనే కొత్త రూల్ మొదలు. ఈ ఈవెంట్కి వచ్చిన అలనాటి హీరోయిన్స్, హీరోలు, కమెడియన్స్ అందరూ ఎస్వీ కృష్ణారెడ్డితో తమకున్న అనుబంధం, ఆయనతో చేసిన సినిమాల గురించి మాట్లాడారు. హీరోయిన్స్, హీరోలు ఆయనతో స్పెషల్గా ఫొటోలు దిగారు. ఎస్వీ కృష్ణారెడ్డి పుట్టిన రోజు వేడుకల్లో నిర్మాత అచ్చిరెడ్డి మాట్లాడుతూ. కెవి reddy గారిని ఎస్వీ కృష్ణారెడ్డి స్ఫూర్తిగా తీసుకున్నాడు. దాసరి గారికి ఏకలవ్య శిష్యుడిని అని ఎస్వీ చెప్పుకునేవారు. ఎస్వీ కృష్ణారెడ్డిని నువ్వు డైరెక్టర్ అవుతావు అని ఎంకరేజ్ చేశా. మా కాంబినేషన్లో గొప్ప సినిమాలు వచ్చాయి. మా సినిమాల్లో చేసిన వాళ్లంతా దాదాపు 40 ఏళ్లుగా ఇండస్ట్రీలో కొనసాగుతుండటం గర్వంగా ఉంది. ఇవాళ వాళ్లంతా మా ఎస్వీ బర్త్ డే వేడుకలకు రావడం సంతోషంగా ఉంది అని తెలిపారు. అనుష్క ఘాటీ సినిమా రిలీజ్ డేట్ వచ్చేసింది. ఎప్పుడంటే? డైరెక్టర్ ఎస్వీ కృష్ణారెడ్డి మాట్లాడుతూ. నేను ఈ ప్రతిభావంతులకు అవకాశాలు ఇచ్చానని చెబుతున్నారు కానీ వాళ్లు స్వతహాగా మంచి టాలెంట్ ఉన్నవారు. నా సినిమాల ద్వారా వారి ప్రతిభ ప్రేక్షకులకు మరింతగా తెలిసింది. నన్ను మొదటి నుంచి ప్రోత్సహిస్తూ, నా వెంటే అండగా నిలబడిన అచ్చిరెడ్డి గారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటాను. హీరోగా నటించి నా మొదటి మూవీకి అవకాశం ఇచ్చిన రాజేంద్రప్రసాద్ గారికి ధన్యవాదాలు అని తెలిపారు. ఎస్వీ కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు తెలుగు సినీ పరిశ్రమకు ఒక గొప్ప జ్ఞాపకంగా నిలిచిపోతాయి. ఆయనకు మరియు ఆయన సినిమాలకు భవిష్యత్తులో మంచి విజయాలు లభించాలని కోరుకుందాం.